స్వామి వివేకానంద గారు నదిని దాటడానికి నది ఒడ్డున నిలబడి పడవ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అప్పుడే అక్కడకు ఒక వ్యక్తి వచ్చి ఇలా అంటూ ఉన్నాడు, మీరు మహానుభావులు, అయినా కూడా ఒక సాధారణమైన నదిని దాటలేకపోతున్నారు అంటూ ఆ వ్యక్తి నెమ్మదిగా నది వెంబడి నడిచి దానిని దాటేశాడు. అతను తిరిగి వచ్చి ఇలా అంటూ ఉన్నాడు, నేను నీటి మీద నడవగలను, అయినా కూడా ఇప్పటికీ నన్ను ఎవ్వరూ పట్టించుకోరు అంటూ చెప్తాడు. మీకు ఇలాంటి శక్తి లేదు, అయినా ప్రపంచం మొత్తం మిమ్మల్ని తలుచుకుంటుంది, తెలుసుకుంది. అప్పుడు స్వామీజీ నవ్వుతూ ఇలా అన్నాడు, ఈ కళను నేర్చుకోవడానికి ఎన్ని రోజులు పట్టింది మీకు? అప్పుడు ఆ వ్యక్తి 15 సంవత్సరాలు అన్నాడు. స్వామీజీ గారు పడవపై వ్యక్తికి ఒక్క రూపాయి పడవ నడిపే వ్యక్తికి ఇచ్చి నదిని దాటిన తరువాత ఇలా అన్నాడు, 50 పైసలతో చేయగలిగే పనిని నీవు దానికోసం 15 సంవత్సరాలు వృధా చేశావు. ఇదే సమయాన్ని సరి అయిన మార్గంలో సరైన దిశల్లో పెట్టవచ్చు కదా. ఈ రోజు ప్రపంచం నిన్ను కూడా గుర్తు పెట్టుకునేది. మనం మన శక్తిని ఎక్కడ కేంద్రీకరిస్తామో అదే మన విజయాన్ని నిర్ణయిస్తుంది. కాబట్టి మీరు మీ శక్తిని, తెలివిని సరి అయిన స్థానంలో ఉంచండి. అప్పుడు మీరు కూడా గొప్పవారు అవుతారు అని స్వామీజీ వివరణ ఇచ్చారు.